హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు జగన్ దయాకర్ సార్ని కలవడం జరిగిందండి. సో నిరుద్యోగులకు అయితే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. సో డిసెంబర్ 9న జాబ్ క్యాలెండర్ను ప్రకటించాలనేసి ప్రభుత్వం భావిస్తున్నటువంటి సమాచారం అయితే వస్తుందనేసి కూడా చెప్పడం జరిగింది. సో డిసెంబర్ 9న ఖచ్చితంగా మరి సోనియా గాంధీ బర్త్డే ఉన్నది కాబట్టి సో ఆ రోజు ప్రకటించే ఉద్దేశంలో ఉందనేసి కూడా చెప్తున్నారు. అయితే ఈ పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో గ్రూప్ 1, గ్రూప్ 2 ఏదైతే అండ్ గ్రూప్ 3 కూడా ఏదైతే ఉన్నాయో సో అవన్నీ కూడా ఈ మంత్ ఎండింగ్ కల్లా నవంబర్ కల్లా దీన్ని పూర్తి చేసి డిసెంబర్లో భర్తీ చేద్దామనేసి కూడా సో ప్రభుత్వము భావిస్తుందనేసి, అదేవిధంగా ఉద్యోగాల భర్తీకి కసరత్తు చేస్తుందనేసి TGPSC కూడా చెప్పడం జరిగింది. సో మొన్న రీసెంట్గానే మనకు ఒక పేపర్ ఆర్టికల్స్లో కూడా వచ్చిందండి. సో 2 నెలల్లో వరుస నోటిఫికేషన్లు అనేసి, సో డిసెంబర్లోనే కసరత్తు చేస్తున్న TGPSC ఇతర బోర్డులు 25,000 వరకు పోస్టులు భర్తీ చేసే ఛాన్స్ ఫస్ట్. రాష్ట్రంలోని వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ చేసేందుకు సర్కారుకు సమాయత్తం అవుతుంది. ఇందుకోసం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సహా వివిధ రిక్రూట్మెంట్ బోర్డులు కూడా కసరత్తు చేస్తున్నాయనేసి కూడా ఇవ్వడం జరిగిందండి. సో అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాలు కనుక చూసుకున్నట్లయితే 17,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అదేవిధంగా డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాల్లో సో రీసెంట్గా సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో డిఎస్సిలో పీఈటీ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా భర్తీ చేయాలని దాదాపుగా 1800 పోస్టుల దాకా కూడా భర్తీ చేయాలి, సారీ అండి, భర్తీ చేయాలనేసి కూడా చెప్పడం జరిగిందండి. సో ఈ మేరకు ప్రభుత్వం అయితే ఈ యొక్క నోటిఫికేషన్స్ విషయంలో డిసెంబర్లోనే ఇవ్వాలనేసి కూడా ఇక్కడ భావిస్తుంది అనేసి ఒక అప్డేట్ ఇచ్చారండి. సో దయాకర్ గారు చెప్పేటటువంటి దాన్ని బట్టి చూసుకుంటే మనకు ఒక క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఏమో వస్తుందంటే డిసెంబర్లో నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి అభ్యర్థులు మీరు మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. అదేవిధంగా మా యొక్క ఛానల్లో ఈ యొక్క షార్ట్ కట్స్ సంబంధించినటువంటి సబ్జెక్ట్ వైజ్గా వీడియోస్ చేస్తున్నాము. సో అవి ప్రిపేర్ అవ్వండి, సో చాలా మంచిగా ఉపయోగపడతాయి. అదేవిధంగా ఇంకొక అప్డేట్ ఏంటిదంటే మరి జీపీఓ సంబంధించినటువంటి notification ఉంటుందా లేదా అనేసి అడుగుతున్నారు. జీపీఓ notification అయితే ఈ జాబ్ క్యాలెండర్లో ఉండకపోవచ్చు అండి. సో ఎందుకంటే దాదాపుగా ఆల్రెడీ పాత విఆర్ఓ విఆర్ఏ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళతోనే భర్తీ చేయడం జరిగింది కాబట్టి సో బహుశా ఈ జాబ్ క్యాలెండర్లో ఉండకపోవచ్చు. సో మేజర్గా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అండ్ గ్రూప్ 4 దాంట్లో దాదాపుగా గ్రూప్ 4లో దాదాపు 2000 ఉద్యోగాలు బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి. గ్రూప్ 3లో 500 వరకు పోస్టులు ఉండే అవకాశం ఉన్నది. ఇన్ కేస్ ఆఫ్ గ్రూప్ 3లో ఎవరైనా ఉన్నత స్థాయి ఉద్యోగాలు వచ్చి వాళ్ళు అటెంప్ట్ కాకపోతే కింద ఉన్న వాళ్ళకి మెరిట్ లిస్ట్ ఇచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుందండి. సో అటు గురుకులాలకు సంబంధించినటువంటి కూడా చూసాము, దాదాపుగా 2000 ఉద్యోగాలు బ్యాక్లాగ్ పోస్టుగానే ఉన్నాయి. సో ఈ విషయంలో మాత్రం బ్యాక్లాగ్ పోస్టులు మాత్రం చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి. ఈసారి group 1 notification and group 2 notification కూడా భారీ ఎత్తున అంటే దాదాపుగా 1000 నుంచి 15,000 ఉద్యోగాల వరకు పోస్టుల వరకు మనకు గ్రూప్ 2లో వచ్చే అవకాశం కూడా కనబడుతుంది. గతంలోనే 2000 ఉద్యోగాలు గ్రూప్ 2 భర్తీ చేయాలని కూడా చెప్పడం జరిగింది కదా. ఈసారి మాత్రం చూడాలి సార్, దాదాపుగా 1000 పైనే గ్రూప్ 2 notification వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అదేవిధంగా గ్రూప్ 1 నోటిఫికేషన్స్ కూడా చూసుకున్నట్లయితే ఎస్పెషల్లీ దాదాపుగా 400 వరకు కూడా ఇవ్వాలనేసి అభ్యర్థుల యొక్క డిమాండ్ కూడా కనబడుతుందండి. సో డిసెంబర్ 9న అయితే గుడ్ న్యూస్ అనేది వినబోతున్నారు అనేసి చెప్పడం జరిగింది కాబట్టి చూడాలి సార్. ఖచ్చితంగా మరి అయితే డిసెంబర్లోనే notification ఇచ్చే ప్రయత్నంలో ఉన్నారు సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.